అందరికీ శుభోదయం అండి. ఏంటి అచ్చ తెలుగులో మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? అవునండి, అందరికీ ఖచ్చితంగా విలేజ్ బ్యాక్గ్రౌండ్ నాకు తెలిసి ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఎవ్వరు విలేజెస్లో ఉండట్లేదు. ఇప్పుడు అందరూ టౌన్స్లోని సిటీస్లోనే ఉంటున్నారు. సో నేనేం చెప్తున్నా అంటే ఇయర్కి ఒక్కసారైనా ఇలా విలేజ్కి వచ్చి ఒక టూ డేస్ అన్నీ మర్చిపోయి హ్యాపీగా స్పెండ్ చేయాలండి. సో నేను లేచేసరికి అయితే చూసారా వీళ్ళు అన్ని పనులు చేసేసుకుంటున్నారు. మా నాన్నమ్మ కూడా అన్ని పనులు చేసుకుని రెడీ అయిపోయింది. సో ఈరోజు పండగ ఉందండి, అందుకనే మేము స్పెషల్గా రెడీ అయ్యి వచ్చామన్నమాట, ఈ అమ్మవారి పండగ. సో మన టౌన్స్లో సిటీస్లో ఇలా కట్టెల పొయ్యి మీద పెట్టుకొని వండుకోవడం అంటే చాలా కష్టం. నేనైతే అసలు అక్కడ నించోలేకపోయాను కూడా, కంట్లోంచి వాటర్ వచ్చేసింది. సో మా అత్త అయితే ఎంత స్పీడ్గా చేసేస్తుందో చూస్తున్నారు కదా. ఈ గారెలు ఇంకా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తుందంటే నేను ఆ వీడియో తీయడానికే చాలా కష్టపడ్డా. అలాంటిది వాళ్ళు అక్కడ ఉండి మొత్తం ఒక పూటంతా అక్కడే వంట చేశారనమాట. సో నాకన్నది నువ్వు కనీసం బిర్యానీ అయినా చేయు, నేర్చుకో, ఇలా వచ్చావు కదా అని. సో నేను బిర్యానీలో చాలా స్పెషలిస్ట్ అండి, అందుకనే నాకే ఇచ్చారు ఈ టాస్క్ అయితే. చేశానండి ఒక ఫైవ్ కేజీస్ నేను ఫస్ట్ టైం చేశాను బిర్యానీ. ఎలా ఉందో నేను లాస్ట్లో మీకు చూపిస్తాను అనమాట. ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ అయిందండి. ఫైవ్ మెంబర్స్ వేశారు, అందులో మాకు ఫోర్త్ ప్రైజ్ వచ్చింది. ఆ ఫిఫ్త్ మెంబర్ ముగ్గు కూడా అస్సలు బాగాలేదన్నమాట. మేమైతే మా ముగ్గుకి న్యాయం జరగలేదండి, ఎంత బాగా వేసామో అసలు, కానీ ఫోర్త్ ప్రైజ్ ఇచ్చారు. మా చెల్లి అయితే వాళ్ళ మీద అలిగి నాకు వద్దు అని చెప్పి వచ్చేసింది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ లక్కీ డ్రా ప్రతి ఇయర్ పెడతారు. సో మేము ఈ ఒక ఫిఫ్టీ అయితే రాసామండి, మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి బుక్లో హాఫ్ బుక్ ఇచ్చారనమాట. గెలిచానో లేదో మీకు కాసేపు తర్వాత మీకు చెప్తాను, గెస్ చేయండి గెలిచానో లేదో. ఇంకా మేము వండుకునేవి చూస్తున్నారు కదా, గారెలు, చికెన్, ఇంకా మా బాబు కోసం చారండి. ఇగో నేను వండిన బిర్యానీ అయితే ఫైవ్ కేజీస్ ఫస్ట్ టైం వండానని చెప్పాను కదా, చాలా బాగా వచ్చింది. ఇంకా చికెన్, మటన్ ఈ గారెలోకి ఉండడానికి. ఇక్కడ పల్లెటూరులో ఏంటంటే మనం పిలిస్తేనే ఇంటికి వచ్చి తినేవాళ్ళు ఉండరండి. వేరే వేరే ఇంటికి వచ్చినా మన ఇల్లు చూడడానికి మా పండగకు వచ్చాం కదా అని పిలవకుండానే వస్తారు, అదే స్పెషల్ అనమాట. నేనైతే నాకు ఇది ఫస్ట్ వచ్చిందండి లక్కీ డ్రిప్లో, మా వదినకి పెలికిందనమాట. ఫ్యాన్ వచ్చింది. మా చెల్లి బాగా రెడీ అయిందని చెప్పి స్టేజ్ మీదకి వెళ్ళి తీసుకుంది. నేనైతే కిందనే ఒక ఫోటో తీసుకున్నా అనమాట. మంచిగా చూస్తున్నారు కదా మా.
నానమ్మ అయితే ప్రింట్ మా నాన్నమ్మలానే నేను ఉంటానండి. మా మమ్మీ ఎప్పటి నుంచో అంటుంది నన్ను వీడియోలో చూపించు చూపించు అని, అందుకని చూపిస్తున్నా. సో ఈ నెక్స్ట్ డే వచ్చేసి ఫిషెస్ తెచ్చుకున్నామండి. ఆ ముందు రోజు అన్నీ చేసుకున్నాం కానీ నేనేం తినలే అనమాట. అందుకనే నా కోసం మా చెల్లి ఫిషెస్ తెచ్చింది. ఇదేనండి మా ఇల్లు పైన అనమాట. ఇందులో ఏంటంటే ఒక రూమ్ అంతా ఈ బస్తాలే ఉంటాయి. ఇవన్నీ ధాన్యం బస్తాలండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆడించి ఆ బియ్యం మా బాబాయ్ వేరే వాళ్ళకి ఇస్తారనమాట. సో మాకు కూడా ప్రతి ఇయర్ ఇస్తారు, ఒక టూ త్రీ అని మా ఇయర్కి సరిపడా. చూస్తున్నారు కదా, ఇదైతే మేము పెనం అంటామండి. మేము పొలానికి వెళ్ళాలి అంటే ఈ ఏరు దాటుకొని వెళ్ళాలి. మా చెల్లి అయితే బీటెక్ చదువుతుందండి, కానీ ప్రతి పని చేస్తుంది చేలోకి వెళ్ళి. సో చూస్తున్నారు కదా, ఇవైతే పెనాలండి. ఇందులో బెల్లంని ట్రై చేస్తారనమాట. అదే మేము పెనాల కింద యూజ్ చేసుకుంటాము. సో నాకు ఇష్టమైన ప్లేస్ మా పొలానికి అయితే వచ్చేసామండి. ఇక్కడికి వచ్చి అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ అయ్యింది. ఎందుకంటే మా తమ్ముడు ఇదే ప్లేస్లో హ్యాంగ్ చేసుకొని చనిపోయాడండి. వాడు పం పెంచిన కుక్క అనమాట అది. పాపం దానికోసం మేము బిర్యానీ అవన్నీ పొట్లం కట్టుకొని తెచ్చి పెట్టాము. సో ఈ ప్లేస్కి వచ్చేసరికి కొంచెం ఎమోషనల్ అవుతాం అనమాట, ఎందుకంటే ఖచ్చితంగా గుర్తొస్తుంది మా తమ్ముడు చనిపోయిన ప్లేస్ అని. ఆవు మా డాడీని ఫుల్ మట్టేసిందండి. అది చాలా పొగరుగా ఉందన్నమాట ఆవు. మా బాబు అయితే భయపడిపోయి మా డాడీని పట్టుకొని ఏడుస్తున్నాడు. సో అదంతా అయిపోయిన తర్వాత ఇలా మంచిగా మా డాడీ కోసిన పండు తెచ్చుకొని హ్యాపీగా తింటున్నామండి. ఎంత బాగుంటుంది కదా అసలు, పండినవి మనమే తెంపుకొని కోసుకొని తింటే. ఇలా కాసేపు అయితే రీల్స్ చేసుకున్నాము.
నేనైతే ఆ వేరే పొలంలోకి వాటర్ తాగడానికని వెళ్ళానండి. కానీ చాలా వంకాయలు అక్కడ కట్ చేసి ఉన్నాయన్నమాట. అడిగితే తీసుకోమన్నారు కొన్ని. నేనైతే చాలానే తీసుకున్నాను. ఈలోపు మా మమ్మీ వాళ్ళు తెచ్చారండి. చూసారు కదా, ఇంకా మా కోసమని ఆ ట్రేలో తెచ్చారండి. లేదంటే ఇలా బుట్టలా ఉంటుంది కదా, దాంట్లో తెస్తారు. మార్నింగ్ తెచ్చిన ఫిష్ ఫ్రై ఇవన్నీ ఎంత బాగుంటుందండి అసలు. ఇంటి దగ్గర నుంచి వాళ్ళు తెస్తే ఇక్కడ మనం మంచిగా ఉండి హ్యాపీగా ఉంటుంది కదా. సో మా డాడీకి అయితే పాపం కాలు నొప్పి చాలా బాగా వస్తుంది. సో మా డే అయితే ఇలా పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. సో మేము ఇంటికి వెళ్తున్నాం. చెప్పాను కదా మా చెల్లి ఎంత స్టైల్గా రెడీ అవుతుందో, పొలంకి వచ్చినప్పుడు పొలంలో ఎలా ఉండాలో అలానే ఉంటుంది. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.